జైమా. మనం శారదాదేవి చరితామృతంలో ఇరవై ఐదవ భాగమైన తదనంతర జీవితంలో రెండవ భాగాన్ని ఇప్పుడు చూద్దాం. నీళ్లలో పడవ, పడవలో నీళ్లు. గృహస్థ జీవితం గురించి గురుదేవులు ఒక సందర్భంలో, నువ్వు సంసారంలో జీవించవచ్చు, కానీ సంసారం నీలో ప్రవేశించకూడదు అనేవారు. పడవ నీళ్లలో ఉండవచ్చు, కానీ పడవలోకి నీరు రాకూడదు, వస్తే పడవ మునిగిపోతుంది అనేవారు. మనకి ఒక సందేహం కలుగవచ్చు. మాతృదేవి గృహస్థ జీవితం అనే పడవలో లౌకిక జలం ప్రవేశించిందా? లేకపోతే రాధు పట్ల, కుటుంబం పట్ల మాతృదేవికి ఎందుకింత అనురక్తి? వీరి కష్టసుఖాలు పంచుకుని ఎందుకిలా బాధపడాలి? ఈ సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. ఈ సందేహం మనకే కాదు, మాతృదేవితో జీవించిన కొందరికి కూడా అప్పుడప్పుడు వచ్చింది. మాతృదేవి యొక్క అనేక ఆధ్యాత్మిక అనుభూతులకు, స్థితులకు సాక్షి అయిన యోగేన్మాకు కూడా ఇలాంటి సంశయమే వచ్చింది. యోగేన్మా సంశయం. గురుదేవులు మూర్తీభవించిన త్యాగంగా జీవించారు. మాతృదేవి ఒక సాధారణ గృహిణిలా అయిపోయారే. రాత్రింబవళ్ళు తమ్ముళ్ళు, మేనగోడళ్ళు అంటూ ఉన్నారు. నాకు ఇలాంటి సంశయం కలిగిన కొన్ని రోజుల తరువాత ఒకరోజు గంగా తీరంలో ధ్యానం చేసుకుంటున్నాను. అప్పుడు హఠాత్తుగా గురుదేవులు నాకు దర్శనమిచ్చారు. గురుదేవులు నాకు గంగానదిని చూపిస్తూ, అదిగో గంగానదిలో ఏదో తేలుతూ ఉందే, అదేమిటో చూడు అన్నారు. నేను దాన్ని చూశాను. అప్పుడే పుట్టి మరణించిన ఒక బిడ్డ మృతదేహం రక్తం మరకలతో గంగానదిలో తేలిపోతూ ఉంది. నేను ఎంతో అసహ్యించుకుంటూ ఏం అశుద్ధం అంటూ నిలబడినాను. అప్పుడు గురుదేవులు నాతో, ఈ అశుద్ధం గంగానది పవిత్రతని పాడు చేయగలదా? శారద కూడా అలాగే, ఆమెను గురించి ఎప్పుడూ సందేహించకు, ఆమె తాను ఒక్కటే అని చెబుతూ గురుదేవులు అంతర్ధానమయ్యారు. అప్పుడు నేను వెంటనే వెళ్ళి మాతృదేవి పాదాల మీద పడ్డాను. అప్పుడు మాతృదేవి, ఏం యోగిన్, ఏమయ్యింది అంటూ ఎంతో ఆప్యాయంగా అడిగారు. అప్పుడు నేను, అమ్మా, మీ మీద విశ్వాసం కోల్పోయాను, గురుదేవులే వచ్చి నా సందేహాన్ని తీర్చారు అంటూ జరిగిందంతా యోగేన్మా చెప్పారు. అప్పుడు మాతృదేవి చిరునవ్వుతో, కలతపడకు, సందేహాలు వస్తాయి, తరువాత నివృత్తి అవుతాయి. ఈ రీతిలోనే విశ్వాసం ప్రగాఢమవుతుంది. అనేక ప్రయత్నాల తరువాతే అంచెలంచెలుగా గాఢమైన విశ్వాసం కలుగుతుంది అన్నారు. యోగేన్మా గాంచిన దృశ్యంతో ఆమె సంశయాన్ని నివృత్తి చేసుకుంది. కానీ మనకి ఇంకా కొన్ని వివరణలు కావలసి ఉన్నాయి. ఇక మాతృదేవి తమ ఈ జీవితం గురించి చెప్పిన విషయాలు చూద్దాము. మాతృదేవి తమ పరిస్థితి ఏమిటి అంటూ ఎవరికీ వివరించడానికి కూడా ప్రయత్నించలేదు. తమ గురించి ఎవరు ఏమనుకుంటారు, ఎవరైనా తమను వదిలి వెళ్ళిపోతారా అని కూడా ఆలోచించనే లేదు. ఆమె జీవించడం మాత్రమే చేశారు. ఎవరైనా ఈ విషయంగా ఏదైనా అడిగితే మాతృదేవి వారికిచ్చే సమాధానాలు ప్రశ్నించే వారినే గందరగోళానికి గురిచేశాయి. ఒకసారి ఒక భక్తుడు మాతృదేవిని, అమ్మా, మీరెందుకు రాధు పట్ల ఇంత అనురక్తితో ఉంటున్నారు అని అడిగాడు. అందుకు మాతృదేవి, ఇదిగో చూడు, మేము స్త్రీలం, పిల్లలను ప్రాణంగా ప్రేమించడం మాకు సహజమే కదా అనేవారు. మరొకసారి మాతృదేవి ఇలా అన్నారు, పుట్టినప్పటి నుండి ఎలాంటి పాపం చేసినట్లు నాకు జ్ఞాపకం లేదు. నా ఐదవ ఏటే గురుదేవులను చేపట్టాను. గురుదేవులను ఆశ్రయించిన వారు మాయ నుండి ముక్తులయ్యారు. కానీ నేను మాత్రం మరింతగా మాయలో కూరుకుపోతున్నాను అనేవారు. కానీ మాతృదేవి ఇలాంటి సమాధానాలు చెప్పి తమని ఒక సామాన్య స్త్రీగా చాటుకున్నా ఈ మాటలు విని ఎవ్వరూ నిజమే కదా, ఇలా లౌకికంగా ఉంటున్న ఒక స్త్రీ నాకు ఎలా గురువు కాగలరు అని అనుకుని మాతృదేవిని వదిలి వెళ్ళినట్లు చరిత్రలో ఒక్కరూ కనిపించరు. ఎందుకంటే మాతృదేవి బాహ్య జీవితానికి అతీతంగా ఏదో ఒక శక్తి తమందరినీ ఆమెతో బంధించి ఉంచడం ప్రతి ఒక్కరూ అర్థం చేసుకున్నారు. ఆ మాతృప్రేమని రుచి చూసిన ఎవరైనా దాని ఆకర్షణ నుండి బయటపడగలరా? కొన్ని సమయాల్లో మాతృదేవి నుండి సూటిగా బదులు రావడం కూడా కద్దు.
ఇదిగో చూడు, నాలాంటి వ్యక్తి నీకు కనబడతారా? సాధ్యమైతే ప్రయత్నించి చూడు. భగవంతుడిని గాఢంగా ధ్యానించేవారు అత్యంత సున్నితమైన పవిత్రమైన మనస్సుని సంతరించుకుంటారు. అలాంటి మనస్సుతో వారు ఏది ఆలోచించినా బాగా గాఢంగా ఆలోచిస్తారు. ఇది ఇతరుల కంటికి అనురక్తిగా కనిపిస్తుంది. ఒకసారి సురబాల మాతృదేవిని ఏదో కారణంగా తిడుతూ ఉంది. అప్పుడు మాతృదేవి మాటలు పక్క గదిలో ఉన్న శిష్యునికి వినిపించాయి. ఇదిగో చూడు, నన్ను ఒక సామాన్యమైన స్త్రీగా భావించకు. నీవు నోటికొచ్చినట్లు మాట్లాడినా నేను పట్టించుకోవడం లేదు. నేను మాత్రం వాటిని పట్టించుకుంటే ఇక నిన్ను ఎవ్వరూ కాపాడలేరు అని తెలుసుకో. నేను ప్రాణాలతో ఉండడం నీకే మంచిది. రాధు నీ కుమార్తె. ఆమె పెరిగి పెద్దయ్యేదాకానే నేను చూసుకుంటాను. ఆమె పట్ల నాకేం అనురక్తి? నేను తలుచుకుంటే ఈ క్షణంలోనే ఈ అనుబంధాన్ని తెంచేసుకోగలను. ఒకరోజు నేను కర్పూరంలా కనుమరుగైపోతాను. నా శరీరాన్ని కూడా నువ్వు చూడలేవు. ఎంత లోతైన వచనాలు! మాతృదేవి కొన్ని సమయాల్లో రాధు పట్ల నేను పెంచుకున్న అనురక్తి నాకు నేను ఏర్పరచుకున్న మాయ. నా మనస్సు కించిత్తైనా ఆమెపై అంటుకోవడానికి నిరాకరిస్తుంది. నేనే బలవంతంగా నా మనస్సును ఆమెపై నిలుపుతున్నాను. రాత్రింబవళ్ళు పైపైకి ఎగిసిపోవడానికి నా మనస్సు ఉవ్విళ్ళూరుతూ ఉంది. ప్రజల పట్ల గల కరుణ వల్ల నేను నా మనస్సుకు నచ్చజెప్పి సాధారణ స్థితిలో ఉంచి ఉన్నాను అనేవారు మాతృదేవి. మరికొన్ని సమయాల్లో ఇదిగో చూడు, నేను రాధు రాధు అంటూ ఆమె జ్ఞాపకంలోనే మునిగి ఉన్నట్లు, ఆమె పట్ల నాకు అత్యంత అనురక్తి ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. కానీ గురుదేవులు తమ కార్యం కోసమే నా మనస్సును ఆమెతో ముడివేసి ఉంచారు. ఆమె నుండి నా మనస్సు వైదొలిగినప్పుడు ఈ శరీరం నశిస్తుంది అని మాతృదేవి చెప్పేవారు. అందువల్ల మాతృదేవి రాధు పట్ల, కుటుంబం వారి పట్ల పెంచుకున్న ప్రేమ లౌకిక ప్రజలు పెంచుకునే సామాన్యమైన అనురక్తో అనుబంధమో కానే కాదు. మాతృదేవి ప్రేమకు లౌకిక ప్రేమకు గల తేడా.
ఆధ్యాత్మికతను అన్వేషిస్తూ మాతృదేవిని ఆశ్రయించిన శిష్యులు ఆమె లౌకికతలో మునిగి ఉన్నట్లుగా చూశారు. ఇందులో సందేహమే లేదు. కానీ వారందరూ మాతృదేవితో ఉన్న కొద్ది కాలంలోనే లౌకిక బంధాలన్నీ తెగిపోయి తమ మనస్సులో ప్రశాంతత నెలకొనడాన్ని ప్రత్యక్షంగా చూశారు. వారిలో కొందరు తమ ఆస్తులను, సుఖాలను త్యజించి సన్యాసులయ్యారు. ఇది ఎలా సాధ్యం? లౌకికతలో మునిగి ఉన్న ఒక వ్యక్తి ఇతరుల్లో త్యాగం గురించి ఆలోచన రేకెత్తించడం సాధ్యమా? అది అసంభవం. అందువల్లే మాతృదేవి పెంచుకున్నది లౌకిక అనురక్తి కానే కాదు. సామాన్యంగా ఒక వ్యక్తి మరొక వ్యక్తి పట్ల అనురాగం పెంచుకుంటే ఇతరుల పట్ల అనురాగం తగ్గిపోతుంది. ఇది మన నిత్యానుభవం. అంతేకాదు, ఇలాంటి అనురక్తి ఒక వ్యక్తిలో అసూయని పెంచుతుంది, ప్రతిఫలాన్ని ఆశిస్తుంది. కానీ మాతృదేవి ఇలాంటి గుణాలు మచ్చుకి కూడా లేవు. దేనిని ఆశించని మనస్సు, తమ వద్ద ఉన్నదంతా ధారాళంగా ఇచ్చేసే గుణం, పసిబిడ్డలాంటి నిష్కళంకమైన మనస్సు కలవారిగానే మాతృదేవి జీవించారు. మాతృదేవితో మెలిగిన ప్రతి ఒక్కరూ ఆమెని తమ సొంత తల్లిగా భావించేవారు. నిజం ఏమిటంటే ఆమె మనస్సు మహాసాగరంలా విస్తరించి ఉండడమే. ఒక వ్యక్తి మరొక వ్యక్తిపై ఎంతో అనురక్తిని పెంచుకుంటూ దుర్బలుడు అవుతారు. ఆ అనురక్తి వారికి ఎనలేని ఆవేదనను కలిగించినా వారు దాని నుండి బయటపడలేరు. ఒక్క మాటలో చెప్పాలంటే అనురక్తి అనేది ఒకరిలోని త్యాగబుద్ధిని నశింపచేస్తుంది. కానీ మహాత్ముల్లో ఇందుకు భిన్నంగా త్యాగం, అనురక్తి సమానంగా ఉంటాయి. మహాత్ములు ఏదైనా పనిని చేయడం ఆరంభిస్తే దానిని ఎంతో అనురక్తితో నిర్వర్తిస్తారు. కానీ ఆ పనిని వదులు వదులుకోవాల్సి వస్తే రవ్వంత కూడా కలత చెందకుండా వదిలేస్తారు. అసలు దాని గురించి ఆలోచించరు కూడా. ఆశ్చర్యపోయేటంతట నిర్లిప్తత, త్యాగము మాతృదేవిలో ఉన్నాయి. బంధువులో, భక్తులో, శిష్యులో చనిపోయారని తెలియగానే మాతృదేవి ఎంతో విలపించేవారు. కానీ పూజా సమయం లాంటివి వచ్చేస్తే కన్నీళ్లు తుడుచుకుని ఏమీ జరగనట్లు పూజ, నైవేద్యం ఇత్యాదుల్లో మునిగిపోయేవారు. ఇలా దుఃఖం నుండి ప్రశాంతమైన స్థితిలోకి రావడం సామాన్యులకి అసాధ్యం. అనురక్తి పెంచుకున్నట్లే దాన్ని సంకల్పమాత్రాన్న వదులుకోగల శక్తి మాతృదేవికి కరతళామలకం. సామాన్యంగా ప్రాణాలు పోయే సమయంలో లౌకిక వస్తువుల మీద, బంధువుల మీద అనురక్తి, అనుబంధం ఎక్కువవుతాయి. తమకిష్టమైన వారందరూ తమ వద్దే ఉండాలని ఆశిస్తారు. కానీ మాతృదేవి స్థితి పూర్తిగా భిన్నం. చివరి రోజుల్లో రాధు పట్ల ఆమెకున్న అనురక్తి, అనుబంధం పూర్తిగా తొలగిపోయాయి. చివరి రోజుల్లోనే కాదు, అంతకు మునుపే మాతృదేవి రాధుని, బంధువులు ఎవరినైనా సరే వారికి తగ్గ స్థానాల్లోనే ఉంచారు. పరిస్థితులను తమ అదుపులో ఉంచుకున్నారే గాని తాను పరిస్థితులకి లొంగిపోలేదు. ఒకసారి ఒక వ్యక్తి రాధుకి తగిన వరుడిని వెతకమని ఎవరైనా భక్తులకి చెప్పవచ్చు కదా అని మాతృదేవితో అన్నాడు. అందుకు మాతృదేవి, వరుడు వచ్చినప్పుడే వస్తాడులే, ఎవరిని వివాహ బంధంలో పడవేయటం నా పని కాదు అంటూ నిష్కర్షగా చెప్పేసేవారు. అంతేకాదు, కోల్పారాలో ఉంటున్నప్పుడు మాతృదేవి మలేరియాతో బాధపడ్డారు. ఆ సమయంలో రాధు పట్టుబట్టి భర్త ఇంటికి వెళ్ళిపోయింది. ఇక రాధు స్వయంగా తానే నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెట్టడం చూసిన తరువాత మాతృదేవి ఇక రాధుకి తన అవసరం లేదని గ్రహించారు. అప్పటి నుండి రాధుకి తన మనస్సులోని ప్రత్యేక స్థానాన్ని తొలగించేశారనే చెప్పాలి. ఎందుకంటే ఒకరోజు సురబాలతో అన్నట్లు, రాధు పెరిగి పెద్దయ్యేదాకానే చూసుకుంటాను అన్నారు. ఇక ఆ తరువాత రాధు రావడం వెళ్ళడంగానే సాగింది. ఆమె ఉన్నంతసేపు ఎప్పటిలానే ఉండేవారు. కానీ భర్త ఇంటికి వెళ్ళేటప్పుడు మాతృదేవి ఎడబాటు తట్టుకోలేక రాధు మాత్రమే ఎంతో విలపించేది. కానీ మాతృదేవిలో ఎలాంటి చలనం ఉండేది కాదు. ఇతరులకి వీడ్కోలు పలికినట్లే రాధుకి కూడా ఆప్యాయంగా వీడ్కోలు చెప్పేవారు. ఇక తమ బంధువుల్లో ఎవరైనా తమని తిట్టినా అమర్యాదగా ప్రవర్తించినా మాతృదేవి పట్టించుకునేవారే కాదు. కానీ వారి బంధువుల్లో ఎవరైనా సరే, ఆఖరికి రాధు అయినా సరే, తమ శిష్యులను సన్యాసులను దూషిస్తే మాతృదేవి సహించేవారు కాదు. అలా ఏదైనా జరిగితే వెంటనే వారి చేత క్షమాపణలు చెప్పించేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే రాధు యోగమాయ అనేది నిజం.
రాదు మాతృదేవిని లోకంతో ముడివేసి ఉంచింది అనేది కూడా నిజ నిజం. కానీ ఆ యోగమాయని కూడా తమ అదుపులో ఉంచుకున్న మహామాయగా విరాజిల్లారు మాతృదేవి. ఇక ముఖ్యమైన సందేశాలలో ఒకటి, అక్షర సత్యమైన ఒక విషయం ఏమిటంటే, ఇలాంటి భీకర సముద్రం లాంటి కుటుంబ పరిస్థితుల్లో కూడా మాతృదేవి గృహస్థులకు, సన్యాసులకు దారి చూపగల గురుదేవిగా జీవించగలిగారు. ఈ క్షణంలోనే ఎన్నో కుటుంబ సమస్యలతో సతమతమవుతున్న మాతృదేవి మరుక్షణంలోనే పారమార్థిక ఉన్నత శిఖరాలను చేరుకుని ఇతరులకి మంత్రదీక్షనిచ్చారు. మాతృదేవి దగ్గర మంత్రదీక్ష పొందిన క్షణమే తాము ఆధ్యాత్మిక అనుభవాలు పొందినట్లు పలువురు శిష్యులు చెప్పి ఉన్నారు. మాతృదేవి ఆధ్యాత్మికత అనే జ్యోతి ప్రకాశించడానికి అనువైన చీకటి నేపథ్యంగా మాతృదేవి కుటుంబ జీవితం నెలకొని ఉన్నది. ఇలాంటి కుటుంబ పరిస్థితుల్లో ఆమె గనుక జీవించి ఉండకపోతే, అవును వారికేం ఎలాంటి చింత లేదు, భక్తులు శిష్యులు అంటూ ఎంతో ఆనందంగా జీవించారు. మనకి అలా కాదు కదా, తెల్లవారింది మొదలు రాత్రి పడుకునే వరకు సదా కుటుంబ సమస్యల్లో చిక్కుకుని సతమతమవుతూ ఉన్నాం కదా అంటూ మాతృదేవిని మన జీవిత ఆదర్శంగా తీసుకోలేము. కానీ అందుకు మాతృదేవి చోటివ్వలేదు. కాల ఆవశ్యకతని పూర్తి చేయడానికే మాతృదేవి రాక. అందువల్ల అందరూ, ప్రత్యేకించి స్త్రీలందరూ తమ జీవితానికి ఆదర్శంగా చేసుకోవడానికి తగిన స్థితిలో తమ జీవితాన్ని మలుచుకున్నారు. అసాధారణ పరిస్థితుల్లో కూడా మహోన్నతమైన అద్భుతమైన జీవితాన్ని జీవించి స్త్రీలందరికీ ఆదర్శంగా నిలిచారు మాతృదేవి. జై మా.